హలో
అమ్మవారి టెంపుల్ ఇంకా కొంచెం గుడి అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకా ఒక 1 ఇయర్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఇవాళ అభిషేకం చేయని చాలా అలాంటిది లేవనే లేవలేదు.
ఇక్కడ అమ్మవారి టెంపుల్,
ఇంకేం అభిషేకం చేపించి నా తల్లి నన్ను
కనకదుర్గమ్మ టెంపుల్. అందరూ దర్శనం చేసుకోండి.
2 నెలలైనా
మన గణేశుడు ఎవరైనా ఫస్ట్ పూజ చేసుకోవాలంటే ఫస్ట్ గణపతినే పూజిస్తారు కదా. గణపతి విగ్రహం కూడా ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఈ టెంపుల్లో వచ్చేసి 3 విగ్రహాలు ఉంటాయి. అమ్మవారు, శివుడు, రామాలయం 3. ఇది వచ్చేసి ఇక్కడ కనకదుర్గమ్మకు సింహవాహనం ఎదురుగానే పెట్టారు చూడండి. అలాగే మనకి ఇక్కడ నందీశ్వరుడు కూడా ఉన్నాడు. చూడండి ఎంత బాగుందో నందీశ్వరుడు. మనం ఏదన్నా కోరికను కోరుకుంటే శివుడికి ప్రత్యక్షంగా అంటే స్వయంగా మనం విన్నవించుకోలేం కాబట్టి నందీశ్వరుని చెవులో మనం చెప్పుకుంటే ఆ నందీశ్వరుడు శివుడికి విన్నవిస్తాడని ప్రజల యొక్క నమ్మకం.
అందుకే రాలేకపోతాను. వద్దామని
మనం ఏదైనా మంచిలోనైనా చెడులోనైనా ఏదైనా శివస్మరణ చేసుకుంటే చాలా మంచిది.
ఆడదాకా వచ్చినప్పటికే బిడ్డ చేసుకుని కొడుకు చేసుకుని రాలేదు. నీకు గుడికి పోతున్నామోనన్న భయానికి వాడిని పోలేదు, లేదు గుడికి పోలేదు, రథమొక్కలేసి ఇంట్లోనే ఉన్నా అన్న.
అందరూ దర్శనం చేసుకోండి. ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఏమో బాణం ఆగలేక మళ్ళీ ఆడదాకా వచ్చిన ఈ చిన్నగా
ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది టెంపుల్ అంతా.
ఈ దగ్గర రాగానే పోతుంది
మా ఇంటి దగ్గరే టెంపుల్. ఇక్కడ చాలామంది వస్తారు. చాలా బాగుంటుంది టెంపుల్.
మళ్ళీ
రాదనుకుంటా కదా, మా మాటలు కూడా పడతాయి.
మాట్లాడు. ఇక్కడ వచ్చేసి రాముల వారు, లక్ష్మణుడు, సీతమ్మ తల్లి, హనుమంతుడు కూడా కొలువై ఉన్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరం రాముల వారి కళ్యాణం ఘనంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేస్తారు. చాలా బాగా నిర్వహిస్తారు రాముల వారి కళ్యాణంని. చెప్పండి.
నమస్కారం. సభాయే నమః. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం
ద్వార దర్శనం
చేసుకుంటున్నారు భక్తులంతా కూడా. అలాగే సీతారాముల వారి కళ్యాణ ఉత్సవ విగ్రహాలని మనం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఎదురుగా ఉన్నటువంటి రాముల వారి పక్కన ఉన్నటువంటి వారు శివాలయం, ఆ పక్కన దుర్గాదేవి అమ్మవారి దేవాలయం.
అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొంటారు. అలాగే ఈరోజు సాయంత్రం అమ్మవారికి, స్వామివారికి ఉత్సవ విగ్రహాలకి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. సఫాయి.
దీపాలు.